بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
والضحى.
సూరా జుహా, ఎండ కాసే పగటి సాక్షి.
والليل إذا سجى.
చీకటి ఆవరించే రాత్రి సాక్షి.
ما ودعك ربك وما قلى.
ప్రవక్త, నీ ప్రభువు నిన్ను వదిలిపెట్టలేదు, నీపై కినుక కూడా వహించలేదు.
وللآخرة خير لك من الأولى.
నీ కోసం ప్రారంభకాలం కంటే ఆ తర్వాత కాలం నిస్సందేహంగా ఎంతో మేలైనదిగా ఉంటుంది.
ولسوف يعطيك ربك فترضى.
త్వరలోనే నీ ప్రభువు నీకు గొప్ప వరాలు అనుగ్రహిస్తాడు, వాటి పట్ల నీవు సంతోషిస్తావు.
ألم يجدك يتيما فآوى.
నీవు అనాథగా ఉన్నప్పుడు ఆయన నీకు ఆశ్రయం కల్పించలేదా?
ووجدك ضالا فهدى.
నీవు మార్గవిహీనుడివై ఉండగా ఆయన నీకు మార్గం చూపలేదా?
ووجدك عائلا فأغنى.
నీవు నిరుపేదగా ఉండటం చూసి ఆయన నిన్ను ధనవంతుణ్ణి చేయలేదా?
فأما اليتيم فلا تقهر.
కనుక అనాథల పట్ల కఠినంగా ప్రవర్తించకు.
وأما السائل فلا تنهر.
యాచకుణ్ణి కసిరి కొట్టకు.
وأما بنعمة ربك فحدث.
నీ ప్రభువు అనుగ్రహాల్ని గురించి చాటుతూ ఉండు.